హాయ్ అండి, అందరూ బాగున్నారా? మా మనవడి అన్నప్రాసన అండి. మేమందరం కలిపి ఆనందంగా జరుపుకున్న వేడుక సరదాగా మీరు చూదురు కానీ రండి. అన్నప్రాసన అంటున్నారు, ఏదో గుడి చూపిస్తున్నారు అనుకుంటున్నారు కదా, గుడేనండి. ఇది ఎక్కడంటే గుంటూరు దగ్గర పెదకాకాని ఉంది కదండి, అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అండి. పెదకాకానిలో అందరికీ తెలిసిన శివాలయం కూడా ఉంది కదండి, రాహుకేతువులు పూజ జరుగుతుంది, అది అయితే అందరికీ తెలుసు. అదే కాకుండా మా అమ్మాయి వాళ్ళ విలవేల్పు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామేనండి. అన్నయ్య గారు బిఎస్ఎన్ఎల్లో చేసి రిటైర్ అయ్యారని చెబుతూ ఉంటాను కదా, ఆయన జాబ్ రీత్యా ఇక్కడ ఉండేవారంటండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని చాలా భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. వాళ్ళకి మనవడు పుట్టినా మనవరాలు పుట్టినా ఏ వేడుకైనా ఇక్కడ జరుపుకుంటామని మొక్కుకున్నారంటండి. వీళ్ళే కాదండి, ఇక్కడ సంతానం లేని వారు, పెళ్లి కావాల్సిన వాళ్ళు, ఆరోగ్యం కోసం ఇలా చాలామంది భక్తులు వస్తారండి. వాళ్ళకి వచ్చిన వాళ్ళకి అలా పొంగల్ చేసి స్వామికి ప్రసాదం పెట్టుకోవడానికి ఆ స్టవ్లో అన్నీ అరేంజ్ చేశారు చూసారా. ఇదిగోండి పొయ్యిలు కూడా, పొయ్యిల మీద పెట్టుకునే వాళ్ళకి పొయ్యిలు కూడాని. మేము సోమవారం వెళ్ళామండి, ఖాళీగానే ఉంది. మంగళవారం అయితే చాలా ఫుల్ బిజీ ఉంటుందండి. ఇదిగో గిలక బావాన్ని మీకు వీడియో పెట్టాను ఐడియా ఉందండి. మా మనవడికి పేరు పెట్టడం కూడా ఈ గుళ్ళోనే పెట్టామండి. ఆ వీడియో కూడా పెట్టలేదు, నేను పెడతాను. అన్నయ్య గారు వాళ్ళ తమ్ముడు గారు గుంటూరులోనే ఉంటారండి. అదిగోండి వాళ్ళు కూడా వచ్చారు. ఎక్కడో గుంటూరులో గుళ్ళో కాబట్టి అందరినీ పిలవలేదండి, మా ఫ్యామిలీ మట్టుకి వెళ్ళాము. మా పాప వాళ్ళ ఫ్యామిలీ అని, మా అబ్బాయి కోడలు మనవరాలు హైదరాబాద్ నుంచి అలా వచ్చారండి. మా తోటి కోడళ్ళు, మా మరిది గారు, మేము ఇలా వెళ్ళాము. పాప వాళ్ళు, వాళ్ళ ఆడపడుచు గారు వాళ్ళు, వాళ్ళ చిన్న అత్తయ్య గారు, వాళ్ళ పాప, ఇలా వాళ్ళ ఫ్యామిలీ వచ్చారన్నమాట అండి. ఇంతవరకే అక్కడ చేసాము. ఇదిగోండి ఈయన చిన్న అన్నయ్య గారు, వదిన గారు మాట, వాళ్ళ మనవరాలు. ఇదిగోండి ఇందాక స్టవ్లు అవి చూసారు కదా, ఆ స్టవ్ల దగ్గర పొంగల్ చేసి, అదే పరమాన్నం చేసి రెడీ చేసి, ఇదిగో పాప వాళ్ళు ప్రదక్షిణ చేస్తున్నారండి. మా అమ్మాయి అల్లుడు గారు పదకొండు మంగళవారాలు స్వామివారికి భక్తి శ్రద్ధలతో నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి అభిషేకం చేసి పూజలు చేసేవారండి. ఆ పూజా ఫలమే ఇవాళ స్వామివారి కరుణా కటాక్షాలు మా అందరి కళ్ళల్లో వేడుకగా మారిందండి. ఇదిగోండి పరమాన్నం తయారు చేసేసారు. తయారు చేసేసి స్వామివారికి ముందుగా నైవేద్యం పెట్టి, ఇదిగో చూడండి ఇక్కడ మా అన్నయ్య గారు వాళ్ళు ఈ ఊర్లో ఉన్నప్పుడు పెద్ద పుట్టు ఉండేదంటండి. అక్కడ ఒక జమ్మి చెట్టు దగ్గర పుట్టు ఉండేదంటండి. అదిగో చూడండి ఆ మోడు అలా ఉంచారండి. ఆ చెట్టు చచ్చిపోయినా పుట్ట అలా శిథిలమైపోయినా చుట్టూ గోడ కట్టేశారండి. భక్తులంతా చాలా నమ్మకంగా ముందు అక్కడే అన్ని పూజలు, ఈ పాలు అన్నీ పోసి ఆ పుట్టమట్టి పెట్టుకుని మొక్కు తీర్చుకుంటారు.
మా అన్నయ్య గారు అయితే ఆయన ఉన్న రోజుల్లో ఎలా ఉండేదో, ఎంత భక్తి శ్రద్ధలతో ఉండేవారో ఏంటో అవన్నీ చాలా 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 గొప్పగా చెబుతారండి. ఆయనతోటే అక్కడ విశిష్టత అంతా మీకు చెప్పించవలసింది, నాకు అప్పుడు ఐడియా లేదు. అక్కడ నాగమల్లేశ్వరి గారని గద్దె చెబుతారు కదా, ఆవిడ ఉండేవారండి. నా నేను కూడా ఒకసారి మా అమ్మాయితో వెళ్ళాను, అప్పుడు ఉన్నారు, ఇప్పుడైతే కాలం చేశారు. ఆ అన్నయ్య గారికి అయితే ఇంకా ఆవిడ ఏం చెప్తే అది వేదం అండి. తమ్ముడు నీకు నే ఎందుకు నేనున్నాను అని చెప్పేవారంట. ఆవిడ ఎలా చెబితే అలాగే జరిగేదంటండి. ఎంత బాగా చెబుతారో ఆవిడ గురించి అన్నయ్య గారు. ఇంక మేమంతా స్వామివారిని దర్శించుకుని అభిషేకాలు అవి చేయించుకుని ఇంకా మా మనవడి అన్నప్రాసనకి సిద్ధమయ్యామండి. ఆ మనవడి అన్నప్రాసన మా అందరి హడావిడితో ఎలా జరిగిందో సరదాగా ఒకసారి చూసేయండి మరి.
గుడ్. అన్న మళ్ళీ తీసి, మళ్ళీ సెకండ్ టైం, మళ్ళీ రెండోసారి పుస్తకం తీసేద్దాం. ఇది దగ్గరికి జరపండి.
ఏది ఎదురుగుండా పెడితే అదే వస్తుంది. బంగారం పెట్టండి.
బంగారం డబ్బులు వస్తాయండి.
చిన్నబాబు
రెడీ, కమ్ స్టార్ట్.
ఏ మోక్షిత్ బాబు
తీసేయండి, బోల్ తీసేయండి. కాదు, బంగారం డబ్బులు మార్చుకోవచ్చు. అది తీసేయండి.
అది మూడు సార్లు అయిపోయింది. మూడు మంచిగా పట్టాడు.
మోక్ష తిన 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 తిన, నువ్వే తిన, నువ్వే నువ్వే పెట్టేసుకురా.
మామయ్య గట్టిగా పట్టుకోండి.
అయ్యో, గారాలు గారాలు గారాలు.
ఉంగరం పెట్టాలి,
ఫస్ట్ పెట్టండి, పదిన్నర అయిపోయింది, ఐదు నిమిషాలు. ఇలా పెట్టండి, ఎవరో ఒకళ్ళు. సురేష్, పది ఇంకా ఐదు నిమిషాలు ఉంది.
ఉంగరం తోటి ఇప్పుడు పెట్టి పెట్టు.
ఇదిగో ఈ చివరి నిందిరే పెట్టమను తాడుతో, అది ఎక్కువ ఎక్కువ వెళ్ళిపోతుంది.
ఆడతోటి పెడితే కొంచెం
శ్రీను సాయికి చెయ్యి పోను. శ్రీను శ్రీను సాయికి చేయపోయావా?
ఓ అగ్నేశ్వర విఘ్నేశ్వర.
నీకుందా?
పోయింది ఇంకో ముగ్గురు సార్లు, మూడు సార్లు పెట్టించు. నార్మల్ మూడు సార్లు. మోక్షిత్ ఇలా చూడు, మోక్షిత్.
గాయత్రి రండి.
ఆ చందమ్మా, బాగుందా?
దామా
బాగుందా?
నీళ్ళు మంచివేగా?
మంచిది.
ఒక్క చుక్క పట్టమని కొంచెం కొంచెం
అది పట్టించండి.
ఏ రాలా,
అదిగో అన్నం పెడుతున్నా చూడు.
రాలేదు. కొద్దిగా
పట్టించండి, పర్లేదు.
మంచి నీళ్ళు నీళ్ళు తెచ్చాను అక్కడ నుంచి, దాంట్లో తీసుకొచ్చాను.
నాకు చాలే ఇంకా.
మీరు తల్లిదండ్రులు పట్టండి ముందు, తర్వాత
చక్కాలు ఇంకా చక్కాలు ఉన్నాయా అమ్మా? చక్కాలు ఏమన్నాయా?
అంతే.
దాంట్లో
డా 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 డా.
మధు మధు పక్కన మీ పని అయిపోయింది. భవంతున మధు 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 మధు
గాయత్రి కూడా పుస్తకం పట్టుకున్నాకే బంగారు డబ్బులు పట్టుకుంది.
మధు మధు
ఆ.
మాయా
మధు మధు
మీరు
పెట్ట పెడతాను.
రెండు రెండు గిన్నెలు
ఆ.
నా అమ్మా నాన్న వాళ్ళైనా తర్వాత మీరు
అదిగోండి ఇక్కడ ఉంది. ఇలా బియ్యం ఏం చేసి కందిపప్పు బియ్యం అది అన్నీ ఏం చేసి రవ్వ చేసేసి ఆ కొంచెం ఒక స్పూను
తెచ్చానండి. ఆ, తెచ్చానండి బాదం పప్పు ఇవన్నీ కలిపి.
అదే
ఆ. ఆ. ఆగు. ఆ. అక్కయ్య, ఇదిగోరు.
ఇలా చూడండి మోక్షిత్, ఇలా చూడండి ముగ్గురు.
చేస్తున్నాడు చూడు.
మీరు కొంచెం
కూర్చోండి, కూర్చోండి. అమ్మో అంత పెడుతున్నారు.
అక్కయ్య.
చాలే, నువ్వు కూడా పెట్టే పద్మ, నువ్వు కూడా పెట్టు.
ఇది ఎలా
మా దీర్ఘావో భవంతనః మధు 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 ఓ మధు మధు
చెయ్యి చెయ్యలే బాబులే చెయ్యి. అక్కడ దగ్గర బాబు ఈ బట్టలు నటిసిరా. అక్కడ అటు వెళ్ళాలి, అటు వెళ్ళాలి, వెనక నుంచి వెళ్ళాలి. చీలుంటుంది.
నోరు చాపేస్తున్నాడు.
తాతయ్యనా? ఆరతి ఇవ్వాలి కదా, ఉంది కదా వాళ్ళు ఉంది.
పళ్ళు అలా పెట్టేసి అలా పెట్టేయలే.
మధు
ఆమె ఆమె
ఇద్దరు పెట్టండి.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఎంతసేపు ఉన్నాడు, చాలా హ్యాపీ, అది చాలు. ముందు వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు, ఒక్క రవ్వండి ఇచ్చిపో బాబుకి, పో వెళ్ళు. అగో షణ్ముఖ వెళ్ళింది కదా, షణ్ముఖ నువ్వు పెట్టు, షణ్ముఖ నువ్వు పెట్టండి.
వెళ్ళండి అమ్మా, వెళ్ళండి.
అమ్మ అన్నయ్య నువ్వు ఇద్దరే పెట్టేసేయండి. ఆడు పెడతాడు, పెట్టించేసి.
వాటర్ పంపించి ఆ గ్లాస్ చేతిలో పెట్టండి అడిగి.
ఒక్క రవ్వ ఏదో అంటించండి ఉంటే కొంచెం ఎక్కువ వద్దు, ఇంకా మూడు సార్లు అవసరం లేదు, ఒకసారి పెట్టండి చాలు. ఆ నీళ్ళకి మరీ తక్కువ లేదు,
చెప్పక్కర్లేదు.
దానికి అంటున్నట్టు కూడా తీపి అనుకుంటుంది అంతే.
ఆ, ఆ, ఓ, లే, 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 లేదా?
ఆ,
దాని చేయి పెట్టించవే నువ్వు, మళ్ళీ ఎన్నిసార్లు ఎందుకు?
అది అలా
మా మనవరాలను చూసారండి, బాబు అంటే ఎంత ప్రాణంగా ఉంటుందనండి, మాటల్లో చెప్పలేము.
కూర్చోబెట్టారు రా.
వీడియో లాస్ట్ వరకు చూసారా, బాగుందా అండి? వెళ్ళిన వాళ్ళందరికీ వదిన గారు వాళ్ళు గిఫ్ట్లు అవి తాంబూలాలు అవి ఇచ్చారండి. వీడియో తీయడం మర్చిపోయాను. నేను మీకు అందరికీ చెప్పేది ఏంటంటే, ఒక సంతానమైన, కళ్యాణమైన, ఆరోగ్యమైన ఏమన్నా ఏమన్నా సమస్యలు ఉంటే ఆ స్వామి మీద పూర్తి నమ్మకం పెట్టి ఒకసారి వెళ్ళండి, తప్పక మీ కోరిక నెరవేరుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.